విశాఖపట్నం జిల్లా పెందుర్తి చిన్నముషిడివాడ జియాన్ ఎగ్జామ్ సెంటర్లో మాస్ కాపీ జరిగిందని విద్యార్థులు ఆందోళనకు దిగారు. బీహెచ్ఈఎల్ సూపర్వైజర్ పోస్టుకు ఎగ్జామ్ సెంటర్లో ఆన్లైన్ పరీక్షలకు విద్యార్థులు హాజరయ్యారు. కొంతమంది విద్యార్థుల హాల్ టికెట్ వెనుక నిర్వాహకులు ఆన్సర్లు ప్రింట్ చేసి ఇచ్చారని పలువురు విద్యార్థులు ఆరోపించారు. తమకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు.
ఎగ్జామ్ సెంటర్ వాళ్ళు ప్రింట్ తీసి డబ్బులు తీసుకున్న వాళ్ళకి ఇస్తున్నారు బ్రో. ఈ అబ్బాయి పేరు గేదెల చంద్రశేఖర్ అంట. System 5th floor.
మీరు చెప్పాల్సిన బాధ చెప్పండి, దూరం వెళ్ళి చెప్తే.
అదే తీసుకుని ఫోటో తీసుకో. ఇలాగ ఇంకొక ఇద్దరు అన్న, ఒక అమ్మాయి ఇంకొకరు ఎవరో. Hall ticket back side Zion exam centre వాళ్ళే, మేనేజ్మెంట్ వాళ్ళే ఆన్సర్ కి మొత్తం ప్రింట్ తీసి వస్తున్నారు అన్న. మాకు మెకానికల్ వాళ్ళకి సంవత్సరానికి పడే పోస్టులే మహా అయితే 100 150 ఉంటే అంత మించి ఉండవన్న. బిహెచ్ఎల్ ఒకేసారి 140 పోస్టులు పడగానే ఒక్కొక్కడు నిద్రలో తిండ్లు మానుకొని చదువుకున్నాం. అలాంటిది ఇలా చేస్తే చదువుకున్నాడు ఎప్పటికన్నా జాబ్లు వచ్చేవి. సెంటర్ మేనేజ్మెంట్ వాళ్ళు ఏమో కనీసం సీసీటీవీ ఫోటోలు చూపించట్లేదు, ఇన్విజిలేటర్లు ఎలక్ట్ చేస్తున్నారు. సెంటర్ లో మేనేజ్మెంట్ లో అయిపోతే ఇంకా టీసీఎస్ వాళ్ళు ఇలాంటి సెంటర్కి ఎప్పుడు ఎగ్జామ్ ఇవ్వకూడదన్న. ఈ జియాన్ సెంటర్ మీద ఫస్ట్ టైం కాదన్న. ఒకసారి ఎవరైనా గూగుల్లో ఓపెన్ చేసి రివ్యూస్ చూస్తే మీకే తెలుస్తుంది ఎలా ఉందో. ఒక్కొక్క టెట్ ఎగ్జామ్ అలాగే చేశారు, ఈ ఎగ్జామ్ కూడా మూడు మొత్తం మాకు దొరికిన వాళ్ళే ముగ్గురు దొరికారు. కాకపోతే పర్సన్ పంపించారు, దొరకని వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు. ఇలాంటివి ఎన్ని సెంటర్లో జరుగుతున్నాయో కూడా తెలుసు. కనీసం నా పేరు ఏకాంత్ అన్న, పెద్దిరెడ్ల ఏకాంత్. సూపర్వైజర్ ట్రైనింగ్ ఎగ్జామ్ రాశాను మెకానికల్. అలాగే మా వాళ్ళ పక్కన వీళ్ళందరూ సూపర్వైజర్ ట్రైనింగ్, ఇంజనీరింగ్ ట్రైనింగ్ ఎగ్జామ్లు చదువుకున్న వాళ్ళన్న.